ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బిల్వపత్రిని తెచ్చి ప్రియముగా పూజింతు, బిల్వపత్రిని తెచ్చి ప్రియముగా పూజింతు, శివ శివాయనుచును చిత్తమందు. బిల్వపత్రిని తెచ్చి ప్రియముగా పూజింతు, శివ శివాయనుచును చిత్తమందు. నాగపుష్పమునిచ్చి నామంబు తలచుచును, హరహరాయనుసును నేనంజలింతు. నాగపుష్పమునిచ్చి నామంబు తలచుచును, హరహరాయనుసును నేనంజలింతు, హరహరాయనుసు నేనంజలింతు. శరమును వంజియు చేతులు జోడించి, శరమును వంజియు చేతులు జోడించి, మనసు నీపైనను మరలకుండా సతతంబు ధ్యానంబు సకగా చేయుసు. శరణు వేడుచుంటి శంకరయ్యా, శరణు వేడుచునుంటి శంకరయ్యా. సదరము మొరను వినుమయ్య సాంబమూర్తి, రసమయుడవు నీవయ్య రమ్యమూర్తి. నాగభూషణ శివ శివా నాట్యమూర్తి, భక్తజన పోష శంకరా భవ్యమూర్తి. ఓం నమ శివాయ. ఓ తండ్రి, నీకు బిల్వపత్రిని తెచ్చి బిల్వపత్రిని తెచ్చి ప్రియముగా పూజింతు, శివ శివాయనుసును చిత్తమందు. ఓ శివయ్య, నాగపుష్పమునిచ్చి నామంబు తలచుచును, అరహరాయనుసును నేను అంజలింతు. ఓ శంకర, అరహరాయనుసు నేనంజలింతు, శిరమును వంజియు చేతులు జోడించి, మనసు నీపై నన్ను మరలకుండా. ఓ శివయ్య, మనసు నీపై నన్ను మరలకుండా సతతంబు ధ్యానంబు చక్కగా చేయుసున్, శరణు వేడుచునుంటినయ్య శంకరయ్యా.
ఓ శంకర, శరణు వేడుచునుంటినయ్య శంకరయ్యా, సదరము మరణు వినుమయ్య సాంబమూర్తి. ఓ సాంబమూర్తి, సదరము మరణు వినుమయ్య సాంబమూర్తి, రసమయుడవును నీవయ్య రమ్యమూర్తి. ఓ రమ్యమూర్తి, నాట్యమూర్తి, నటశేఖర, ఓ నాగభూషణ, నాగభూషణ శివ శివ నాట్యమూర్తి, భక్తజనపోష శంకరా భవ్యమూర్తి, చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రక్ష మాం రక్ష మాం పాహి మాం పాహి మాం. బెల్వపత్రిని తెచ్చి ప్రియముగ పూజింతు శివ శివాయనుసును చిత్తమందు. నాగపుష్పమునిచ్చి నామంబు తలసున్ అర్హరాయనుసునే నంజలింతు. శిరమును వంచియు చేతులు జోడించి మనసు నీపై నన్ను మరలకుండా సతతంబు ధ్యానంబు చక్కగా చేయుసున్ శరణు వేడుచునుంటి శంకరయ్య సదరం వరణు వినువయ్య సాంబమూర్తి, రసమయుడవు నీవయ్య రమ్యమూర్తి, నాగభూషణ శివ శివ నాట్యమూర్తి, భక్తజనపోష శంకర భవ్యమూర్తి.